ఆదిలాబాద్ పట్టణంలోని కొమరం భీం కాలనీలో నెలకొన్న సమస్యల పరిష్కారానికి అధికార యంత్రాంగం సత్వర చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుం దెబ్బ ఆధ్వర్యంలో ఆందోళన బాటపట్టారు. సోమవారం కాలనీ నుంచి ర్యాలీగా బయలుదేరి కలెక్టరేట్ ప్రధాన కార్యాలయం ఎదుట ధర్నా నిర్వహించారు. పోలీసులు పటిష్ట బందోబస్తు చర్యలు చేపట్టగా ఆందోళనకారులు కార్యాలయం ఎదుట బైఠాయించి నిరసన వ్యక్తం చేశారు. విషయం తెలుసుకున్న జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ అక్కడికి చేరుకుని నిరసనకారుల సమస్యలను సావధానంగా ఆలకించారు. కాలనీలో నివసిస్తున్న ఆదివాసీల ఇండ్లకు ఇంటి పట్టాలు అందించడంతో పాటు కనీస వసతులు కల్పించాలని తుడుం దెబ్బ జిల్లా అధ్యక్షులు గోడం గణేష్ డిమాండ్ చేశారు. త్రాగునీరు, విద్యుత్, రోడ్డు, వైద్యం, ఇతరత్ర సౌకర్యాలను కల్పించే దిశగా అధికారులు చర్యలు తీసుకోవాలని కోరారు. లేని పక్షంలో ఆందోళనను మరింత ఉధృతం చేస్తామని స్పష్టం చేశారు. స్పందించిన కలెక్టర్ సమస్యల పరిష్కారానికి తన వంతుగా కృషి చేస్తానని పేర్కొన్నారు.
కొత్తగా ఏర్పాటైనటువంటి ప్రజాసేవ ప్రభుత్వానికి ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుందెబ్బ రాష్ట్ర కమిటీ, జిల్లా కమిటీ తరపున ఉదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ప్రధానంగా కొమరం భీం కాలనీ డెబ్బై రెండు బై ఇరవై మూడు సర్వే నంబర్లో ఫిబ్రవరి గత చాలా సంవత్సరాల నుండి కూడా అక్కడ ఆదివాసీలు నివసిస్తున్నారు. కాబట్టి నివసిస్తున్నటువంటి ఆదివాసీలకు పట్టాలు ఇవ్వాలి, తక్షణ మౌలిక సమస్యలైనటువంటి కరెంటు, విద్య, వైద్య సౌకర్యం కల్పించాలని కోరుతూ ఈరోజు ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుందెబ్బ జిల్లా కమిటీ మరియు అనుబంధ సంఘాల ఆధ్వర్యంలో కొమరం భీం కాలనీ నుండి జిల్లా కలెక్టర్ కార్యాలయం వరకు ర్యాలీగా రావడం, జిల్లా కలెక్టర్కు మెమోరాండం ఇవ్వడం జరుగుతున్నది. కాబట్టి గత పాలకులు స్వాతంత్రం వచ్చి డెబ్బై ఆరు సంవత్సరాలు గడిచినప్పటికీ కూడా ఇప్పటి వరకు కూడా ఆదివాసులకు ఎక్కడ కూడా మండల కేంద్రాలు, జిల్లా కేంద్రాల్లో ఎక్కడ ఆదివాసీలకు ఇంటి స్థలాలు ఇచ్చినటువంటి దాఖలు లేవు. కాబట్టి ఇప్పటికైనా తెలంగాణ కాంగ్రెస్ ప్రజాసేవ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసేది ఒకటే, తప్పకుండా అక్కడ ఎవరైతే నివాసిస్తున్నటువంటి కొమరం భీం కాలనీలో నివసిస్తున్నటువంటి ఆదివాసులు ఉన్నారో వాళ్ళకు మీరు వెంటనే పట్టాలు ఇచ్చి ఐదు లక్షల రూపాయలు మంజూరు చేయాలి. అదేవిధంగా తక్షణ మౌలిక సమస్యలు కరెంటు, విద్య, వైద్య సౌకర్యం కల్పించాలని చెప్పేసి ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుందెబ్బ తరపున విజ్ఞప్తి చేస్తున్నాం. తర్వాత ఒక నెల తర్వాత ఖచ్చితంగా మేము హైదరాబాద్కి వెళ్ళి ఇందిరా పార్క్ దగ్గర ధర్నా చేయడం జరుగుతుంది. తర్వాత ప్రజాసేవ ప్రభుత్వం ఒకవేళ పట్టించుకోకపోతే ప్రజాసేవ కార్యాలయాన్ని కూడా మేము వెళ్ళడం జరుగుతుంది. ఎందుకంటే వల్ల ప్రజాసేవ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం ఆదివాసులకు చేస్తుందనేటువంటి ఆశ ఉన్నది. కానీ ఒకవేళ పట్టించుకొని ఎడల తప్పకుండా ప్రజాసేవ కార్యక్రమ కార్యాలయానికి మేము వేలాదిగా మంది ఆదివాసులు పోవడానికి సిద్ధంగా ఉన్నాం.